పడిలేచే ఉత్తుంగ తరంగం, పదపదమని నడిపించే ఉత్తేజం, పరుగులు పెట్టించే ప్రవాహం, విరామమెరుగని నిరంతర పోరాటశీలి ఆయనే J M G chairman and managing director Madireddy Jagannatham గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. C H Pavan Kumar, managing director, Rachakonda Fortune Infra Developers Private Limited. పద్నాలుగేళ్ల వనవాసాన్ని జయించిన పట్టుదల ఆయన సొంతం. ఒంటరి పోరాటం ఆయన పుణికిపుచ్చుకున్న లక్షణం. గురితప్పని అస్త్రం ఆయన సుదూర దార్శనికత. నిరంతరం లక్ష్య సాధనకై పోరాటమే ఆయన తపస్సు. ఇంతటి ప్రత్యేకత కలిగిన J M G chairman and managing director Madireddy Jagannatham గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. హాజియాస్ media marketing and office team. నేను అన్నమాట కంటే మనము అన్న భావనకు అచ్చమైన ఆదర్శం. ఏ స్థితిలో ఉన్నా పెదాలపై చిరునవ్వుకి ప్రతిరూపం ఆయనే J M G chairman and managing director Madireddy Jagannatham గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. Rachakonda Fortune Infra Developers Private Limited directors and marketing team.